నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th November 2025 రాత్రి 12 తర్వాత ఈ వీడియో చేస్తున్నా. ఢిల్లీ నుంచి బయలుదేరి ఒక 450, 500 మధ్యలో కిలోమీటర్ వరకు వచ్చినాం. అయితే ఈ మధ్యకాలంలో అకాల వర్షాలకు పాపం చాలామంది రైతులు వరి ధాన్యాలు రోడ్డు మీద పోసి నానడం వల్ల చాలా అంటే చాలా ఈ సంవత్సరం 2023, 24, 25 ఈ 3 సంవత్సరాలల్లో అసలు రైతు కష్టానికి సరైన ప్రతిఫలం లేనంత భయంకరమైన అకాల వర్షాలు పడి రైతులు నష్టపోతూనే ఉన్నారు ప్రతి సంవత్సరం. ఈ 2025లో అయితే కొంచెం అది తీవ్రంగా ఉంది. మళ్ళా ఈ 2-3 నెలల్లో ఎప్పుడైతే మొన్న మనం వర్షాకాలం స్టార్ట్ అయిన నుంచి ఇప్పటి వరకు సరైన వర్షాలు లేవు. పడ్డకన్నే చాలా జాగాల్లో భయంకరమైన వర్షాలు పడ్డాయి. కానీ ఇప్పుడు గత వారం 10 రోజుల నుంచి కురిసే వర్షాల వల్ల పొలాలన్నీ కోతలకు వచ్చి పాపం చాలామంది రైతులు పొలం అంతా మునిగిపోయి బాధపడ్డోళ్ళు ఉన్నారు. అడ్లు కోసి కుప్పలు పోసిన వాళ్ళు కూడా ఆ వర్షానికి అడ్లు కొట్టుకపోయి మొలకెచ్చే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భాలల్లో ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఒక కొత్త రైతులకు ఉపయోగపడే ఒక పరికరం ఆన్లైన్ మాధ్యమాలలో కనబడుతుంది. దాని పేరు మర్చిపోయినా సార్, ఇందాక గుర్తొచ్చింది, ఇందాక మాట్లాడుకున్నాం, మర్చిపోయినా. మనం కోసిన వెంటనే వడ్లు ఆ మిషన్లో పోస్తే మనం వాటిని ఎండబెట్టే అవసరం లేకుండా డైరెక్టు పచ్చి మీద ఉన్న వరిని అవి పొడి అంటే ఎండిన వడ్లు మనకి ఎట్లయితే చాలా రోజులు ఎండబెడితే ఏ పరిస్థితుల్లో మన చేతులకు వస్తాయో అట్లా చేసి ఇచ్చే యంత్రం ఒకటి ఈ మధ్యలో ఒక 4-5 రోజుల నుంచి ఆన్లైన్ మాధ్యమాలలో అది కనబడుతుంది. అయితే మన సమాజంలో రకరకాల ఆలోచనలు కలిగిన వ్యక్తులు ఉంటారు. సరే, అట్లాంటి మిషన్ తీసుకుంటే రైతులకు ఉపయోగపడుతుందని, సరే దానివల్ల కొంచెం ఇన్కమ్ వస్తుందని ఒక పెద్ద మనిషి ప్లాన్ చేసి ఓ మిషన్ కొనుకొస్తే, కొనుకొచ్చినాక ఆ మిషన్ మంచిగా నడిచి ఇంకా ఊళ్ళో కొంచెం వరి కోతలు అప్పుడే ఉంటుంది, మళ్ళీ దాని తర్వాత దానికి ఏం పని ఉండదు, పక్కకెట్టుడే ఉంటుంది. ఆ మధ్యకాలంలో పసుపు ఉడకబెట్టే మిషన్లు వచ్చినాయి, వరి కోత మిషన్లు వచ్చినాయి, అన్ని రకాల పనిముట్లు వ్యవసాయానికి సంబంధించిన రైతులకు ఈజీ ప్రాసెస్గా పని అయిపోయే పరికరాలన్నీ ఈ మధ్యకాలంలో చాలామంది తయారు చేసి ఆన్లైన్ మాధ్యమాలలో కూడా పెట్టి అమ్ముతారు. అయితే ఇప్పుడున్న ఇట్లాంటి సిచ్యువేషన్లో తొందరపడి రైతులు, అరే ఆ మిషన్ కొంటే మనకు 10 ఎకరాల పొలం ఉంది, మనకు ఉపయోగపడుతుంది, మన పొలం అయిపోయిన తర్వాత వేరే వాళ్ళకన్నా కూడా మనం ఇవ్వచ్చు, దానివల్ల కొన్ని డబ్బులు వస్తాయని తొందరపడి మాత్రం మిషన్లు కొనుకొచ్చుకోకూడదు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, మా జగిత్యాల్లో ఒక లొకేషన్లో పాపం ఒక ఆయన టిఫిన్ సెంటర్ పెట్టుకున్నాడు. ఇది అందరికీ వర్తించు సార్, నాకు కూడా వర్తించుతుంది. అందుకే చెప్తున్నా, తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే నష్టపోతాం. టిఫిన్ సెంటర్ పెట్టుకున్నాడు. రోజు ఈవినింగ్ 7 అట్లా ఆ టైంకి స్టార్ట్ అయితే రాత్రి 11, 11:30 దాకా ఉంటుంది. ఫుల్ గిరాకీ ఉంటుండే. ఒక నెల 2 నెలలు మంచిగా నడిచింది. 2 నెలల తర్వాత ఇక చుట్టుపక్కల ఉన్న టిఫిన్ సెంటర్ అందరికీ, అరే రాదు పొద్దున్న దాకా టిఫిన్ కంటే చెల్లని దాకా బాగా టేబుల్ రోజుకు 15-20 వేలు అవుతుందటని, అది నయం ఉంది, మనం పొద్దంతా చేసుకునేది ఆడు రాత్రి 4-5 గంటల సంపాదిస్తుండని. ఇవేవైతే ఈ టిఫిన్ బండ్లు ఉంటాయో వాటిని ఏమంటారు, ఫుడ్ కోర్ట్ కాదు, ఈ రోడ్ల మీద ఫుడ్ ట్రక్ బండి పాప ఆయన పెట్టుకొని నడుపుకుంటే ఆ ఏరియాకు ఇంకో ఇద్దరు అటొకటి ఇటొకటి పెట్టిండు తెచ్చి. అంటే ఒక మనిషి ఏదైనా పని చేసి సక్సెస్ అయితే, బండి మనది ఆగింది, ఒక మనిషి ఏదైనా పని చేసి సక్సెస్ అయితే అదే పని మనం చేస్తాం. సరే, ఇప్పుడు ఒక ఆయన టిఫిన్ సెంటర్ పెట్టి సక్సెస్ అయింది, దానికి ఆపోజిట్గా మనం ఏదైనా పెడదాం అని దానికే మనది మనకు ఉంటుందని మనం ఆలోచించాం. ఈ ఇద్దరు క్యాండిడేట్లు ఏం చేసిర్రు, ఈయనకు వచ్చే 15,000ను సరే 5,000 పంచుకున్నారు. అంటే ఒక మనిషి 15,000ను డివైడెడ్ బై 3 చేసి, అంటే మనిషికి 5,000 5,000 30 చేసిండు. 5,000 అయినాక నన్ను సపడేకు ఉన్నారా అంటే బోర్డుల మీద అతడు పెట్టిన ప్రైస్ కంటే ఓ 5 రూపాయలు తక్కువ పెట్టిర్రు. అంటే 5,000 కూడా ఆడ తినద్దు, అవి కూడా మనకే సరే 2.5 రావాలి. లాస్ట్కి ఆయన ఏం చేసిండు, భయ్యా ఇగో మీరు ముగ్గురం ఇక్కడ కాంపిటీషన్ అవుతుంది, మనకి ఇబ్బంది అవుతుంది, నేను ఫస్ట్ నుంచి ఇక్కడ ఉన్నా కాబట్టి మీ ఇద్దరిలో ఎవరన్నా ఒకళ్ళు ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోర్రి, రెండు బండ్లు మంచిగా నడుతాయి, నాకేం అభ్యంతరం లేదు, అప్పుడు మనం కొంచెం లాభాలలో ఉంటాం, ఇట్లా చేస్తే మీరు నష్టపోతారు నేను కూడా నష్టపోతా అంటే, మాకు సంబంధం లేదు, నువ్వు నష్టపోతే నష్టపో, ఏమన్నా చేసుకో, మేమైతే ఇక్కడికి వెళ్ళి బండి తీయం అనే రేంజ్లో గొడవలు అయినాయి. లాస్ట్కి ఈయన ఏం చేసిండు, మరి సపరేట్గా నేను బండి అమ్ముతా మీరు కొనుక్కోరు అన్నాడు. ఈయన బండి అమ్ముకున్నారు, వాళ్ళు కొనుక్కున్నారు. కొనుక్కొని మళ్ళా ఆ ఉన్న ఇద్దరిట్లలో మనం పొత్తులో వేసుకుందామని అన్ని దుకాణం పెట్టుకున్నారు. అది 2-3 నెలలు నడిచింది, మళ్ళీ గొడవలు అయినాయి, ఓన్ దుకాణం ఆడ పెట్టుకున్నాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడున్న ఈ కలియుగంలో మీరు ఊరు కోసం, ఊరుకు మంచి జరుగుతుంది, అరే ఊరోళ్ళు బాగుపడతారు, వరి కోత మిషన్లు ఉన్నాయి మన దగ్గర, వడ్లు ఎండబెట్టే మిషన్ కూడా ఉంటే మనం సక్సెస్ అవుతామని గిట్ట మీరు ఒకవేళ ఓ 20-30 లక్షలు పెట్టి ఓ మిషన్ తెచ్చి పెడితే మాత్రం మీరు కొన్న మిషన్ ఊళ్ళో సగం పొలాలు అవ్వకముందే ఇంకో ఇద్దరు ముగ్గురు తెచ్చి పెడతారు. ఇది వాస్తవం. ఎందుకు తెచ్చి పెడతారంటే, ఒకటి మీ గిరాక్ ఫుల్ ఉంటుంది. మీ గిరాక్ ఫుల్ ఉందంటే అవతలని కడుపులో మంట మండుతుంది. అప్పర బిడ్డ నీ అమ్మాయి గిరాక్ బాగుంది, ఈయన్ని చెడగొట్టాలి, మనం చెడిపోయినా పర్లేదని అప్పటిదప్పుడు ఇద్దరు ముగ్గురు ప్లాన్ చేసి, అన్న మరి ఏం చేద్దాం, మనం ఒకటి తెచ్చుకుందామా అని అంటారు. అరే ఒక్కనంటే మరి నాతో వెళ్తా వెళ్ళే, మరి నువ్వు పొత్తు ఉంటావారా అని ఈడు అడుగుతాడు. అన్న ఓకే పొత్తు మా ఉంటా, ఆన్ని ముంచడానికి నేను నాదో ఇంత చెయ్యెత్తతి అని ఇద్దరు కలిసి ఒక మిషన్ తెస్తారు. తెచ్చినాక అది 4 రోజులు నడవంగానే ఈ పొత్తులో ఉన్న వాళ్ళు ఇద్దరికి మళ్ళీ ఒకరి మీద ఒకరికి అదవుతుంది. వీళ్ళిద్దరు ఏం చేస్తారు, అయితే నువ్వైనా పట్టుకో, అయితే నాకన్నా ఇచ్చే మిషన్ అంటే ఒకడు పట్టుకుంటాడు. ఈడు ఒకడు పట్టుకున్నాక ఏంటంటే అవతలోడు పోయి ఇంకోటి సిల్ మిషన్ తెస్తాడు. మళ్ళీ ఒక ఊరిలో ఒక 3-4 ట్రాక్టర్లు ఉంటే సరిపోతుంది ఊరి మందం. కానీ ఇప్పుడున్న రోజులల్లో ఒక ఊరికి 20-30 ట్రాక్టర్లు ఉన్నాయి. దానికో యూనియన్, పలానోడు దున్నిందంటే నువ్వై దున్నద్దు, అగో నేను ప్రతి సంవత్సరం నేను దున్నుతున్నా నువ్వెట్లా దున్నుతావు, ఉత్తబట్టినట్టే. ఆ పుసుక్కున ఆ రైతు వాళ్ళకైతే 10 ఎకరాల భూమి ఉన్న రైతు ట్రాక్టర్ కొనుక్కున్నా బాధనే, అగో నేను రెగ్యులర్ దున్నాగా నువ్వు ట్రాక్టర్ ఎట్లా కొంటావని. అగో అంత భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఏదన్నా 10 మందికి ఉపయోగపడే పని, మనం సమాజానికి ఉపయోగపడుతూ మనం ఉపాధి చూపెట్టుకొని మనం ఇంత సంపాదించుకునే ఆలోచన ఉంటే మాత్రం ఇగో ఇసంటి పనులు మాత్రం చేయకూడదు. దీనివల్ల మెంటల్ టార్చర్ ఒకటి. మనం కొనే బండి ఫైనాన్స్లో కొంటాం, 6 నెలలకు ఈఎంఐ. మీరు చూడు ఎంతమంది ప్రతి విలేజ్లో హార్వెస్టర్లు ఉన్నాయి, ప్రతి విలేజ్లో బ్లేడ్ ట్రాక్టర్లు ఉన్నాయి, ప్రతి విలేజ్లో జేసీబీలు ఉన్నాయి. అంతకుముందు జేసీబీ అయితే టౌన్లో ఉంటుండే, పల్లెటూరు వాళ్ళు వచ్చి టౌన్కి వచ్చి జేసీబీ మాట్లాడుకొని పోదురు. ఇప్పుడు ప్రతి విలేజ్లో 2-3 జేసీబీలు అయినాయి. కార్ల పరిస్థితి కూడా అంతే. కార్లు ట్రావెల్స్ బిజినెస్ ఉన్నప్పుడు మాకు మన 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 దగ్గర ఒక 2-3 బండ్లు ఉంటే ఇప్పుడు ఇంటికి 2-3 అనే పరిస్థితి ఉంది. గట్ల అయిపోయింది పరిస్థితి. ఎవ్వరు పైసల గురించి వెనక ముందు ఆలోచించరు. కానీ ఎవడన్నా ఏదైనా పని చేసి కొంచెం క్లిక్ అయిందా మనం అదే పని చేయాలి. అరే మరి మనకి ఎక్స్పీరియన్స్ లేదు, మనం అరే పోతే నష్టపోతే ఏంద్రా, ఈ ఇయర్ కాకపోతే ఇంకో ఇయర్, ఇంకో వాడిని ముంచుదాం మనం మునుగుదాం. ఈ ఆని మొబైల్ షాప్ పెట్టిండ్రా ఊళ్ళో ఎవడన్నా కొత్తగా. గంతెందుకు సార్, పోరాన్లు ఇద్దరు ముగ్గురు కలిసి ఏదైనా చిన్న చికెన్ సెంటర్ పెట్టుకున్నాం, చికెన్ వండిస్తామని పెడితే అందులో గిట్ట గిరాకీ బాగా ఒక మంచిగా 15-20 మంది గిరాకీ వచ్చిందా, తెల్లారి అని ముంగటనే ఇంకో దుకాణం ఓపెన్. మా దగ్గర ఫ్రెష్ ఉంటుంది, ఆ 250 అన్నాడు, రా 240 రాయి బోర్డు మీద అన్నాడు. అరే మరి నువ్వు ఆడ 250కి అమ్ముతుండు, మనం కూడా అంతకే అమ్ము అంటే, చల్ అంతకు అమ్మితే మన దగ్గరికి రారురా, 10 తక్కువ చేద్దాం అత్తరు. మళ్ళీ తర్వాత ఆడ ఎట్లా దుకాణం బంద్ చేస్తారు, మనం 270 చేద్దాం అంటారు. ఆ లెక్క అయిపోయింది ఇప్పుడు. అమ్మ ఏం జనం తయారయ్యారు. నా ఎంబడి మొన్న లాస్ట్ ట్రిప్లో ఒక మనిషి వచ్చిండు. అంటే ఆయన ఏదో పర్సనల్ పని మీద ఢిల్లీకి వచ్చిండు. ఇక మాటల మాటల ఇక నేనేం చేస్తా అంటే, ఎవరన్నా కొంచెం మన అనుకుంటే నేనేమున్నది ఉన్నది లేని అన్నీ చెప్తా ఉంటా. నాకు అదో బ్యాడ్ క్యారెక్టర్ నాది ఆ విషయంలో. ఎందుకంటే నేను అవతల వ్యక్తి దగ్గర అబద్ధాలు చెప్పాలి, ఎందుకు నిజం చెప్పుడు అని అసలే అనుకోను. ఉన్న విషయం క్లియర్గా చెప్పేస్తా. ఆయనే మాటల మాటల ఎట్లుంది బ్రదర్ బిజినెస్, యూట్యూబ్ నుంచి ఎంత వస్తుంది అది ఇది అని అడిగితే, యూట్యూబ్ నుంచి ఇంత వచ్చింది సార్ అని ఆయన మొత్తం లెక్క చూపెట్టినా. <laughs> నాగ్పూర్ దాటేలోపే డిసైడ్ అయిండు, అన్న ఇది మంచిగా ఉంది, నేను కూడా ఛానల్ పెడతాను అంటే. నాగ్పూర్ దాటకముందే ఢిల్లీ నుంచి ఒక మనిషి నా ఎంబడి ప్రయాణంలో నాగ్పూర్ రాకముందే ఇవన్నీ చూసి, ఫోన్లు వచ్చేటి మన పబ్లిసిటీ ఇవన్నీ చూసి, అన్న నేను కూడా స్టార్ట్ చేస్తా, ఎట్లా స్టార్ట్ చేయమంటావు చెప్పని అడిగిండు. ఫస్ట్ అయితే ఇంటికి పోయి ప్రశాంతంగా ఆలోచించుకొని నాకు ఫోన్ చేయని చెప్పి. అట్లా ఉంటుంది. చాలామంది తొందరపడి ఏదన్నా సక్సెస్ అయ్యే బిజినెస్ మొదలు పెట్టుకుంటే మాత్రం, సపోజ్ ఒక విలేజ్లో ఒక 10 మంది పెద్ద మనుషులు ఉన్నారనుకుందాం. వాళ్ళందరితోటి స్టార్ట్ చేయరు ఏదైనా పని చేస్తే, సింగిల్గా మాత్రం చేయకూడదు. ఎందుకంటే వాళ్ళందరూ ఉన్నారనుకో, ఇంకొక వ్యక్తి ఏదైనా తీయాలంటే ఆలోచనలో పడతాడు. అరే ఆ బండ్లే గంతమంది ఉన్నారు, ఇప్పుడు నేను సింగిల్గా కొంటే ఆ మనుషులకు వీళ్ళందరూ తెలుసని వాళ్ళని కాదని మన దగ్గరికి రారు కదా, మనం నష్టపోతాం కదా అని ఒక స్టెప్ బ్యాక్ ఎత్తాడు. అప్పుడు మీరు సక్సెస్ అవుతారు. కొంటే ఒకటికే బల్క్ 2-3 కొని పారేయరు అందరి పొత్తుల. అది ఊరికి లాభం అవుతుంది, మీకు బిజినెస్ అవుతుంది, మంచి చేసిన వాళ్ళు అవుతారు. కానీ పర్సనల్గా పోయి ఏదైనా పని మొదలు పెట్టుకుంటే మీకు వారం 10 రోజులు తిరగకముందే మీకంటే ముందు ఇంకోటి తయారవుతాడు. ఇక ఒకళ్ళని చూసి ఒకళ్ళు గొర్రెలు బాయిలో దుంకినట్టే టకా టక్ టకా టక్ టకా టక్, అదేదో స్పీచ్లో చెప్పినట్టు టకా టకా ఒకట్లా జరుగుతుంది. అందుకోసమే ఎక్కడనన్నా ఏదన్నా బిజినెస్ అనుకోవడానికి ముందు ఖచ్చితంగా మెయిన్ క్యాండిడేట్లు ఊళ్ళో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ జాయిన్ చేసుకోరు. అసొంటోళ్ళు జాయిన్ అయినాక మిగతా వాళ్ళు ఏదైనా పర్సనల్గా చేయాలంటే ఆలోచనలు పడతారు. అరే మనం మరి వాళ్ళని కాదని చేయలేం కదా అనే స్టేజ్కి వస్తుంది. దానివల్ల రెండు రకాల లాభం, మనకు ఊరికి ఉపయోగపడుతుంది, మనకు లాభం చేస్తుంది. ఇందాక మేము జర్నీలో ఈ తమ్ముళ్ళు ఇద్దరు మాటల మాట ఈ హార్వెస్టర్ పొలం కోసిన తర్వాత ఏవైతే మనం వడ్లు తీసుకొచ్చి రోడ్ల మీద పోతున్నామో ఈ వర్షాలకు అవి తడిసిపోయి చాలా రైతులు నష్టపోతారు. కాబట్టి ఇప్పుడు వచ్చిన కొత్త మిషన్ ఏదైతే పరికరం ఉందో వడ్లను ఆరబెట్టి ఎండబెట్టే పరికరం, అది బాగా ఉపయోగపడుతుంది అన్న, మేము ఆలోచనలో ఉన్నాం, తీసుకుందాం అనుకుంటున్నాం అంటే నేను ప్లాన్ క్లియర్గా చెప్పిన, తొందరపడి పుసపుస పోయి కొనకు తమ్మి, ఊళ్ళో ఫస్ట్ డిస్కషన్ చేసి ఓ నలుగురు పెద్ద మనుషులు అలా జాయిన్ చేసుకొని కొను, పర్సనల్గా కొంటే మాత్రం ఫెయిల్ అవుతాం. మనం ఇవన్నీ చెప్తే వాళ్ళు పోయి కొనుకొచ్చి, వాళ్ళు కొనుకొచ్చుకునే దాంట్లో నిన్ను కలుపుకోమను, వాళ్ళు కొన్నా పర్లేదు కానీ నేను కూడా మీతో ఉంటా అని చెప్పు. అది నువ్వు 50,000కు ఉంటావా 5 లక్షలకు ఉంటావా అది నీ ఇష్టం, కానీ నువ్వు కూడా ఉండు. దానివల్ల కాంపిటీషన్ ఉండదు, సక్సెస్ అవుతారని చెప్పిన. దీని మీద వీడియో చేద్దాం, వాళ్ళకన్నా ఒకళ్ళకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంలో ఈ టాపిక్ మీద ఒక వీడియో చేసిన సార్. నచ్చితే షేర్ చేయర్రి, లేకుంటే వదిలేయర్రి. ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ. ఇది కొంతమందికి అన్న ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.